మొగల్తూరు మండలం మొగల్తూరు నుంచి వెంప రోడ్డు గత 6 సంవత్సరాల క్రితం ప్రారంభించారు. 3 ప్రభుత్వాలు మారినాయి. అయినప్పటికీ రోడ్డు గురించి ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ పట్టించుకోవట్లేదు. ఈ రోడ్డు భీమవరం నుంచి మొగల్తూరు, అలాగే మొగల్తూరు నుంచి వెంప వెళ్ళే ప్రయాణికులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ రోడ్డుని కాంట్రాక్టర్ మొత్తం తవ్వేసి గుంత గుంతలుగా చేసి వదిలేశాడు. ఆ రోడ్డుని పట్టించుకోవట్లేదు. కాబట్టి ఈ రోడ్డుని నిర్మించాలని చెప్పేసి గత 2 సంవత్సరాలుగా ఎంఆర్ఓకి మేము రాయబారం చేశాం. అలాగే గత 3 నెలలుగా సబ్ కలెక్టర్ గారికి గ్రామస్తులందరితో విన్నవించాం. అయినప్పటికీ పరిష్కారం కాలేదు. గత నెలలో జిల్లా కలెక్టర్ గారికి కూడా మేము స్పందనలో దరఖాస్తు చేశాం. అయినప్పటికీ పరిష్కారం కాలేదు. గత్యంతరం లేని పరిస్థితుల్లో మన 9వ తారీఖు నుంచి ఇవాళ 4వ రోజు రిలే నిరాహార దీక్షలో కొనసాగిస్తున్నాం. రోడ్డు నిర్మాణం చేపట్టే వరకు కూడా ఈ నిరాహార దీక్ష కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. అధికారులు పట్టించుకోకపోయినా రోడ్డు నిర్మాణాన్ని ప్రారంభించకపోతే కనుక ఈ కార్యక్రమాన్ని మరింత నిరసన కార్యక్రమాలు కానీ ఉధృతం చేస్తాము. అలాగే యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు ఈ రోడ్డు మార్గంలో పాదయాత్ర చేశారు. అధికారంలోకి వచ్చిన వెంటనే రోడ్డు నిర్మిస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. కానీ అధికారంలో ఉన్నారు, కానీ రోడ్డు గురించి నిర్మాణం జరగట్లేదు.